Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం పక్షవాతంతో బాధపడుతున్న వారిని పూర్తిగా మళ్ళీ నార్మల్ వ్యక్తిగా చేసేటటువంటి ఒక అద్భుతమైన భస్మం గురించి నేను చెప్పబోతున్నాను. దీని పేరే సువర్ణ సమీర పన్నగరస. గుర్తుపెట్టుకోండి, సువర్ణ సమీర పన్నగరస. ఇది అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులో లభిస్తుంది, లేదా ఆన్లైన్ ద్వారా కూడా మీరు తెప్పించుకోవచ్చు. దీన్ని ఎలా వాడాలి? మాత్రల రూపంలో లభిస్తే కనుక ఉదయం ఒకటి, అదేవిధంగా రాత్రి ఒకటి అన్నం తిన్న తర్వాత వేసుకోవాలి. ఇది భస్మ రూపంలో అంటే కొన్ని కొన్ని కంపెనీలు ఏంటంటే మాత్రల రూపంలో లభిస్తున్నాయి, కొన్ని కొన్ని కంపెనీలు భస్మాల రూపంలో లభిస్తున్నాయి. ఈ సువర్ణ సమీర పన్నగరస కనుక భస్మ రూపంలో కనుక లభించినట్లయితే దీనిని మీరు నేరుగా ఒక చిటికెడు మోతాదులో ఒక చెంచాడు తేనెలో ఉదయము రాత్రి, ఉదయం అయితే పరికడుపున, అదేవిధంగా రాత్రి అయితే అన్నం తిన్నాక గంట తర్వాత ఒక చెంచాడు తేనెలో ఈ భస్వాన్ని కలపవచ్చు. లేదా దీన్ని అశ్వగంధలో కానీ, శతావరిలో కానీ, లేదంటే పల్లేరులో కానీ, లేదా దూలగొండిలో కానీ, ఈ 4 చూర్ణాలలో ఏ చూర్ణాన్నైనా సరే 1 కేజీ మోతాదులో తీసుకొని దానికి 20 గ్రాముల ఈ సువర్ణ సమీర పన్నగరస భస్వాన్ని యాడ్ చేసి బాగా మిక్స్ చేసి, ఏదైనా ఒక దాంట్లోనే కలుపుకోండి, ఓకేనా? బాగా మిక్స్ చేసి రోజు ఒక చెంచాడు ఉదయం పూట పరికడుపున గోరువెచ్చటి పాలలో, రాత్రి అన్నం తిన్నాక పరికడుపున గోరువెచ్చటి పాలలో ఒక చెంచా మోతాదులో కనుక తాగిస్తున్నట్లయితే ఈ పక్షవాతం సమస్య నుంచి పూర్తిగా కోలుకొని మళ్ళీ నార్మల్ వ్యక్తి అవుతుంటారు. ఈ భస్వానికి అంత పవర్ ఉంటుంది. ప్రతిదాన్ని నోట్ చేసుకోండి, ఎందుకంటే తప్పకుండా ఏదో ఒక సందర్భాల్లో ఎవరికో ఒకరికి మీరు కూడా ఈ విధంగా సహాయం చేయవచ్చు ఈ వీడియో చూసి, ఓకేనా? ఖచ్చితంగా మీకు ఇప్పుడు నేను చెప్పే ప్రతి భస్వాలు కూడా మీకు ఎక్కడ కూడా వీటి గురించి ఇంత ఎక్స్ప్లెనేషన్ అనేది క్లియర్గా ఉండదు. కాబట్టి ప్రతిదాన్ని జాగ్రత్తగా వినండి. కేవలం naatu vydhyam ఛానల్లో మాత్రమే మేము వీటి గురించి పూర్తిగా ఎక్స్ప్లెనేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి భస్వాలకు చాలా పవర్ ఉంటుంది, వాటి గురించి మీరు తెలుసుకోవాలి, మీకు ఒక అవగాహన రావాలి అనే ఉద్దేశం కొద్దీ ఇవన్నీ నేను చెప్పడం జరుగుతుంది. ఓకే, సో ఫ్రెండ్స్, ఈ అద్భుతమైన చిట్కాలను మీరు ఫాలో అవ్వచ్చు. ఎలాంటి డౌట్స్ లేకుండా, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా నేను చెప్పిన మోతాదులో కూడా వాడుకోవచ్చు నేరుగా. ఓకే, సో ఫ్రెండ్స్, మరే ఇతర దీర్ఘకాలిక సమస్యలతో కనుక మీరు దీర్ఘకాలికంగా బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. ఒకవేళ ఈ అశ్వగంధ కానీ, శతావరి లేక పల్లేరు లేదా ఈ దూలగొండి చూర్ణాలు కనుక ప్యూర్ ప్యాకెట్స్ కనుక మీకు కావాలి అని అనుకుంటే మా వద్ద నుంచి కూడా తెప్పించుకోవచ్చు. దీని కొరకు పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనలు, మెడిసిన్స్ కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అనేది మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.